ఎన్టీఆర్ తర్వాత నందమూరి కుటుంబం నుంచి ఎంతో మంది హీరోలుగా ఫిల్మ్ ఇండస్ట్రీలోకి పరిచయం అయ్యారు. వారిలో పలువురు మాత్రమే స్టార్లుగా వెలుగొందుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తన కుమారుడు మోక్షజ్ఞ కూడా లాంచ్ అవుతాడని బాలయ్య కొన్నేళ్ల క్రితమే అధికారికంగా ప్రకటించారు. దీంతో ఈ కుర్రాడి రాక కోసం ఫ్యాన్స్ అంతా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. Nandamuri Mokshagnaకు సంబంధించిన ఫోటోలు కొన్నేళ్ల క్రితమే సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. బాలకృష్ణ కుటుంబం అంతా ఓ ఆలయంలో పూజలు చేయించుకున్న సమయంలో తీసిన ఫోటోలవి. వీటిలో మోక్షజ్ఞ చాలా లావుగా ఉండటంతో అవి చూసిన వారందరూ షాక్ గురయ్యారు. దీని తర్వాత కూడా అతడు అదే ఫిజిక్తో కనిపించాడు. దీంతో అందరూ నిరాశలో మునిగారు. తన కుమారుడి సినీ రంగ ప్రవేశం గురించి Nandamuri Balakrishna ఎంతో పట్టుదలగా ఉన్నారు. అందుకే పదే పదే అతడి ఎంట్రీ గురించి కమెంట్ చేస్తున్నారు. ఇదంతా తెర ముందు జరిగితే తెర వెనుక మాత్రం మోక్షజ్ఞ లుక్ ను మార్చేందుకు పర్సనల్ ట్రైనర్లను, నటనలో మెలకువలకు గురువులను కూడా తీసుకొచ్చారు. అంతేకాదు, మిగిలిన విభాగాల కోసం ఓ టీంను పెట్టారు. మోక్షజ్ఞను హీరోగా పరిచయం చేసే బాధ్యతను బాలయ్య రాజమౌళి చేతిలో పెట్టాడని ఆ మధ్య వార్తలొచ్చాయి. ఆ తర్వాత పూరి జగన్నాథ్, గోపీచంద్ మలినేని, అనిల్ రావిపూడి, వివి వినాయక్ సహా ఎంతో మంది డైరెక్టర్ల పేర్లు తెరపైకి వచ్చాయి. కానీ దీనిపై క్లారిటీ మాత్రం రాలేదు. ఫలితంగా అసలు అతడు సినిమాల్లోకి వస్తాడా రాడా అని అంతా అనుకుంటున్నారు. Nandamuri Mokshagna సినీ రంగ ప్రవేశం గురించి తాజాగా ఓ ఆసక్తికరమైన వార్త ఫిలిం నగర్ ఏరియాలో వైరల్ అవుతోంది. దీని ప్రకారం అతడు ప్రముఖ నటనా శిక్షకుడు Sathyanandను ఆశ్రయించినట్లు తెలిసిందే. వైజాగ్లో ఉండే ఆయన ఇన్స్టిట్యూట్లో మోక్షజ్ఞ యాక్టింగ్ కోర్స్ నేర్చుకోవడం కోసం జాయిన్ అయ్యాడని తాజాగా ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ప్రముఖ నటనా శిక్షకుడు Sathyanandకు యాక్టింగ్లో శిక్షణ ఇవ్వడంలో చాలా అనుభవం ఉంది. గతంలో Mahesh Babu, Pawan Kalyan, Prabhas సహా ఎంతో మంది హీరోలు ఆయన దగ్గర నటనలో శిక్షణ తీసుకున్నారు. ఇప్పుడు మోక్షజ్ఞ కూడా వాళ్ళ బాటలోనే వెళ్తున్నాడు. దీంతో అతడు కూడా వాళ్ళంత గొప్ప హీరో అవుతాడని ఫ్యాన్స్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.